Hello friends, కళ్యాణ్ fashion shop open చేశాం. శంకరాపురం భారతీ బార్ లైన్ కడప సందులో సచివాలయం ఆపోజిట్లో మన హౌస్ ఉంటుంది. ఇక్కడ చూసేటైతే జెంట్స్ వేర్ చాలా ఆఫర్స్లో పెట్టాము. కాంబో షర్ట్ ప్యాంట్ వచ్చేసి four ninety nine, five ninety nine, four forty నైన్లో మన కాడ షర్ట్స్ అవైలబుల్ ఉంటాయి. మన కాడ చూసారంటే checks, plain, printed, linen, Lycra, stretchable చాలా క్లాత్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ సైడ్ చూసారంటే T shirts, night pants, shorts చాలా అవైలబుల్ ఉన్నాయి మన కాడ. ఇంకా స్టాక్ చాలా వచ్చేది కానీ ఉంది. చాలామంది వస్తున్నారు మన కాడికి కంటిన్యూ. మన షాప్ నెంబర్ షాప్ వచ్చి స్ట్రీట్లో ఉంటుంది, శంకరాపురం భారతీ బార్ లైన్లో. అందరూ వచ్చేసేయండి. నా సెల్ నెంబర్ వచ్చి double seven double nine six eight five double two seven. కళ్యాణ్ fashions మన లోగో ఇది. లేడీస్ వేర్, జెంట్స్ వేర్ రెండు మన కాడ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసారంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి, నా ఫోన్ నెంబర్. మా షాప్ టైమింగ్ వచ్చి మార్నింగ్ నైన్ నుంచి నైట్ టెన్ వరకు అవైలబుల్ ఉంటుంది.
అది ఆఫర్ ఏంటి ఎప్పుడన్నా?
మన కాడ ఆఫర్ వచ్చేసి ఏ ఫెస్టివల్స్కైనా స్పెషల్గా ఆఫర్స్ నడుస్తుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ ఇంకా స్పెషల్గా ఆఫర్స్ ఉంటుంది.